జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము చాలా పనులు ఎంతో చక్కగా నిర్వహించాలని మనము ప్రయత్నిస్తూ ఉంటాము. అది ఎటువంటి పని అయినా, వర్క్ అయినా, ఏదైనా సరే మనము సకాలంలో జరగాలని వాటిని జరిపించటం కోసము ఎంతో కష్టపడి మనందరము కూడా ప్రయత్నిస్తూ ఉంటామండి. కాకపోతే ఆ పనుల్లో మనకు ఒక్కొక్కసారి విఘ్నాలు కలుగుతూ ఉంటాయి, ఆటంకములు కలుగు కలుగుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ పని అనేది జరగటం లేదని మనందరం కూడా చాలా రకాలుగా కొన్ని కొన్ని సందర్భాల్లో బాధపడుతూ ఉంటాము. ఉదాహరణకి ఒక మంచి అపార్ట్మెంట్ కొనుక్కుందాము అనుకుంటాము, చూస్తాము, దగ్గర దాకా వెళ్తాము, ఇంకా అయిపోయింది అనే టైంలో అది మనకి చేజారిపోయి వేరే వాళ్ళకి ఇచ్చేసామండి ఇలా చెబుతూ ఉంటారు. అలాగే ఏదైనా వస్తువు కొనాలన్నా, ఏదైనా చెయ్యాలి అన్నా సరే, ఏదైనా ఉద్యోగం సంపాదించాలన్నా, పెళ్లి సంబంధమైన ఏవైనా సరే దగ్గర దాకా వచ్చి కొన్ని కొన్ని అయిపోతూ ఉంటాయి. అంటే మన చేతి నుండి వెళ్ళిపోతూ ఉంటాయి, అంటే అది మనకు దక్కదనమాట. అలా మనకి మనం చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా మనం దక్కించుకోవాలి అంటే వారాహి అమ్మవారి యొక్క ఒక చక్కటి మంత్రము కూడా ఉందండి. ఈ మంత్రాన్ని కనుక మనం జపిస్తూ ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఆ పని అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తాము అనడంలో అసలు సందేహం అనేది లేదండి. కాబట్టి మనందరము కూడా మనకు నచ్చిన పని, మనకు నచ్చిన వస్తువు, మనకు మనకు నచ్చింది ఏదైనా సరే మనం చేజిక్కించుకోవాలి అంటే, మనం దక్కించుకోవాలి అంటే వారాహి అమ్మ యొక్క మంత్రాన్ని మనము మనం చదివితే చాలండి. ఏదైనా సరే నమ్మకంతో ప్రయత్నించాలండి. నమ్మకం లేకుండా మనం ఎంత ప్రయత్నించినా ఏం చేసినా కూడా అది వృధా ప్రయాసే కదండి. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి మనము ఈ మంత్రాన్ని ప్రయత్నించి చూద్దాము. తప్పకుండా మనకి అంతా మంచే జరగాలనేది మన మోటో అంది. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి ఉండాలి అనేది మన కోరిక. ఈ మంత్రము కూడా మనకి రూపాయి ఖర్చు లేనిది కాబట్టి ఒకసారి ఒక ఒక ఇరవై రోజులు అలాగా మనము చదివి చూద్దాము. తప్పకుండా మనకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియోలో మనము ఆ మంత్రాన్ని తెలియజేస్తున్నానండి. ఒకసారి ఆ మంత్రాన్ని రాసుకోవటం కానీ లేదా స్క్రీన్ షాట్ తీసుకొని కూడా ప్రతిరోజు మీరు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి దీపం వెలిగించుకొని చిన్న బెల్లం ముక్కైనా అమ్మవారికి నివేదనగా సమర్పించి ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు మనము చదువుతూ ఉండటం వల్ల మన యొక్క పని ఆటంక పనిలో ఆటంకాలు అనేవి తొలగి అంతా కూడా విజయము శుభము అనేది కలిగి తీరుతుంది అనడంలో సందేహం మాత్రము లేదండి. ఆ మంత్రము ఏమిటి అంటే సర్వవిఘ్న నివారిణి అభయకారుణ్యని శ్రీ వారాహి నమో నమః. సర్వ విఘ్న నివారిణి అభయకారుణ్యని శ్రీ వారాహి నమో నమః. సర్వవిఘ్న నివారిణి అభయ కారుణ్యని శ్రీ వారాహి నమో నమః.
ఈ మంత్రాన్ని రోజు ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదవండి. తప్పకుండా మీరు కోరుకున్న ఏ కోరికైనా సరే నెరవేరాలి అంటే, ఆ పనిలో ఆటంకం అనేది లేకుండా ఉండాలి అంటే మీరు కనుక ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యము కూడా చదువుతూ ఉంటే ఎంతటి పెద్ద పని అయినా, మీ చేతికి అందనిదైనా, మీ స్థాయికి మించినదైనా సరే తప్పకుండా మీ యొక్క కోరిక అనేది నెరవేరాలి అంటే ఎటువంటి ఆటంకము లేకుండా, ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆ పని సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే తప్పకుండా వారాహి అమ్మ యొక్క ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదవండి. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీకు నెరవేరి తీరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు.